Good morning friends, ఇప్పుడు సమయం 1:56 అయింది. పడుకున్నా. నాకు లిటరల్లీ జీసస్ కల్లో కనిపించాడు. నువ్వు చేస్తున్న వీడియోలు చూశాను, చాలా బాగున్నాయి. మిగిలిన హిందువులనైనా హిందువులుగా ఉంచు. వీళ్ళు ఇలా గొర్రెలుగా పూర్తిగా మారిపోయి నన్ను ఈ తెలుగు రాష్ట్రాల్లో ఎంత అవమానం చేస్తున్నారో నేను భరించలేకపోతున్నాను అని చెప్పాడు. నేను నా 16వ ఏట నుంచి ఎన్నోసార్లు చర్చికి పోయినా, ఎన్నోసార్లు జీసస్తో మాట్లాడా. I still love him. ఈ విషయం నా క్రిస్టియన్ ఫ్రెండ్స్ అందరికీ తెలుసు. వాళ్ళు చర్చికి పోతున్నా అంటే ప్రే ఫర్ మీ అని అడుగుతా. They knew it and Jesus loves me a lot. But ఇక్కడ కొండగొర్రెలు చేస్తున్న అరాచకాలు ఆయన చూడలేకపోతున్నాడంట. కళ్ళకొచ్చి చాలా బాధపడ్డాడు. ఇట్లా సడన్గా మెలకొచ్చింది. ఈ విషయం నా ప్రజలందరికీ చెప్పమని చెప్పాడు ఆయన తరపున. మానేసేయండి ఈ పూజలు ఏంటి, నాకు ఈ బొట్లు పెట్టడం ఏంటి, నాకు ఈ ఊరేగించడం ఏంటి, నా మీద అసత్య ప్రచారాలు చేయడం ఏంటి, నాకు ఈ మాయలు మహిమలు లేవు, ధర్మంగా బతకమను, ధర్మంగా మాట్లాడమను, ధర్మమైన పనులు చేస్తే స్వర్గానికి పోతారు, లేదంటే నరకానికి పోతారు. ఇది కర్మభూమి, నేను కూడా విజిట్ చేశాను, ఎన్నో నేర్చుకున్నాను అని చెప్పమన్నారు. చెప్తున్నాను ఫ్రెండ్స్. Good night friends.